గుంటూరు జిల్లా Tenali లో ఆధునీకరించిన తహసీల్దార్ కార్యాలయం ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. మంత్రి Nadendla Manohar ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Guntur range IG Sarvashreshtha Tripathi, joint collector Ashutosh Srivastava సహా వివిధ విభాగాల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. బ్రిటిష్ కాలం నాటి కార్యాలయాన్ని సుందరంగా తీర్చిదిద్దిన తహసీల్దార్ గోపాలకృష్ణను అభినందించారు.
అసోసియేషన్ జిల్లా వారి రాష్ట్ర అధ్యక్షులు, అలాగే రెవెన్యూ ఉద్యోగుల సంఘానికి.
ఈనాటి ఈ అద్భుతమైన కార్యక్రమానికి బాధ్యత తీసుకోవడమే కాకుండా నిండు మనసుతోటి మనందరి తరఫున, Tenali ప్రజల తరఫున, ఈ ప్రాంతం తరఫున ఆయన అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసిన జాయింట్ కలెక్టర్ గారు అశుతోష్ గారికి, బొప్పరాజు గారి గురించి మీ అందరికీ తెలుసు, పోరాట యోధుడు, నిరంతరం ఎంప్లాయీస్ తరఫున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడమే కాకుండా అదొక పట్టుదలతోటి, స్వార్థం లేదు, 10 మందికి ఉపయోగపడాలనే తప్పించే మనిషి. అదేవిధంగా భువన్ కుమార్ గారు, అంటే నేను చాలా సందర్భాల్లో గోపాల్ నన్ను ఒకసారి వచ్చి చూసి మీరు గైడెన్స్ ఇవ్వండి అన్నారు, కానీ ఎప్పుడు కూడా పేపర్ మీద గీతలు వేసుకుంటూ మేము మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. కానీ నేను కావాలని రాలేదు. ఎందుకు రాలేదంటే నాకు ప్రభుత్వం నుంచి ఆర్థికంగా నేను ఏం చేయలేకపోతున్నాను. సో ఈ కార్యక్రమానికి నేను అక్కడికి వెళ్ళినాక మళ్ళీ అది కాదు ఇది చేయండి, ఇది కాదు అది చేయండి అని మళ్ళీ ఇంకా అడిషనల్ బర్డన్ అవుతుందనే భయంతో నేను ఎప్పుడు కూడా సూచనలు అడిగినప్పుడు, సలహాలు అడిగినప్పుడు ఆ విధంగా చేస్తే బాగుంటుందని నేను అంతవరకే నేను చేశాను తప్ప, అంటే అలాంటి పెద్ద మనిషి మన కోసం, మన Tenali కోసం భువన్ కుమార్ గారు ఆ విధంగా నిలబడి వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ మిత్రులు అందరు కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి Tenali ప్రజల తరఫున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈనాటి ఈ అద్భుతమైన